హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu బంధుకి సంబంధించి పూర్తి స్థాయి సమాచారాన్ని ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. మీరు పూర్తి స్థాయి సమాచారాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి అనుకుంటే మీరు వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే చాలామంది రైతు మిత్రమా సోదరులు పూర్తి స్థాయి సమాచారం తెలుసుకోకుండా ఆందోళన చెందుతూ సంబంధించిన సందేహాలు కావచ్చు, లేకపోతే వాళ్ళ యొక్క ప్రశ్నలు కావచ్చు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తున్నారు. కానీ నేను పూర్తి స్థాయి సమాచారం అనేది మీ యొక్క ప్రశ్నలకి ఈ వీడియోలోనే పొందుపరుచుతున్నాను. అయినా కూడా బ్రదర్ మాకు ఇన్ని ఎకరాలు ఉన్నది, మాది జిల్లా, మాకు రైతు బంధు రాలేదని చెప్పేసి మెసేజ్ చేస్తున్నారు. కానీ నేను ఈ వీడియోలో మీకు స్పష్టమైన సమాచారాన్ని రైతు బంధుకి సంబంధించి ఎన్ని ఎకరాల వారికి ఏ రోజున డబ్బులు జమ కాబోతున్నాయి, ఇప్పటివరకు ఎంతమందికి జమ చేసింది రాష్ట్ర ప్రభుత్వం, అలాగే ఏ జిల్లాల వారీగా నిష్పత్తుల వారీగా ఎలా విడుదల చేస్తుంది, అలాగే రాని వారికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, అలాగే రైతు బంధు గురించి వ్యవసాయ శాఖ అధికారులు కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన వైఖరి ఏ విధంగా ఉంది అనే పూర్తిస్థాయి సమాచారాన్ని మీకు ఈ వీడియోలో అందిస్తాను. స్పష్టంగా అసలు రైతు బంధు అసలు విషయంపై ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి ఈ వీడియో మొత్తం చూసే ప్రయత్నం చేయండి. మర్చిపోకుండా మన యొక్క ప్రతి ఒక్క వీడియోని కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా ముందు ఈరోజు రైతు బంధు గురించి డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు రైతు బంధు ఎవరికి రావచ్చు అనే అంశాన్ని గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలామంది రైతు మిత్రమా సోదరులకి సో రైతు బంధు డబ్బులు వస్తాయేమని చెప్పేసి ఏదైనా అవసరాలకి వినియోగించుకుందామని చెప్పేసో, లేదంటే పెట్టుబడి సాయం కింద వినియోగించుకుందామని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో యాసంగి సీజన్ దాదాపుగా పూర్తి స్థాయిలో కంప్లీట్ కావడానికి వచ్చినా కూడా ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? కేవలం ఉద్యోగస్తులకి ఇవ్వాల్సిన జీతభత్యాలు కావచ్చు, అలాగే పెన్షన్లు వాళ్ళకి సంబంధించిన ఇవ్వడానికి పైసలు సరిపోవట్లేదని చెప్పేసి ప్రభుత్వం ఒక మాట చెప్తూ ఉన్నది. కానీ వాస్తవానికి గత ప్రభుత్వం డిసెంబర్లో స్టార్ట్ చేసి అక్టోబర్ నెల దాకా రైతు బంధు ఇచ్చుకుంటూ వస్తుంది అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు మాటలు అయితే చెప్తున్నారనమాట. అయితే అసలు రైతు బంధు అనే అంశం గురించి ఇక మాట్లాడుకోవడానికి వస్తే ఇప్పటి వరకు ప్రకటనల ప్రకారం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు డబ్బులకు కావాల్సింది 7,600 కోట్ల రూపాయలు ఒక కారుకు వచ్చేసి. అయితే పూర్తి స్థాయిలో ఇప్పటివరకు రైతు బంధుకి రాష్ట్ర ప్రభుత్వం ఎంత విడుదల చేసింది అనేది కనుక చూసుకుంటే 2,400 కోట్ల రూపాయల వరకు విడుదల చేసిన పేపర్ ప్రకటనలు అయితే మనం చూసుకున్నాం. సో ఇందులో ఎంతమంది రైతులు లబ్ధి పొందారు అనేది కనుక చూసుకున్నట్లయితే 54,06,000 చిల్లరకి సంబంధించిన రైతులు వరకు అయితే దీన్ని వినియోగించుకున్నారనే సమాచారం అయితే మనం తాజాగా కూడా చూసుకున్నాం అనమాట. అయితే ఇప్పుడు ఈరోజు రైతు బంధుకి సంబంధించి ఎవరెవరికి రావచ్చు అనేది కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు కేవలం అంటే కేవలం 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలకి కిందికే తప్ప 3 ఎకరాల పైకి రైతు బంధు డబ్బులు రాలేదు. అంటే దీన్ని బట్టి మీరు ఏం అర్థం చేసుకోవాలి, మన యొక్క కామెంట్ సెక్షన్లో కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కువ శాతం 3 నుండి 5 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకి పట్టా కలిగి ఉండడం జరిగింది. సో పైన 5 నుండి 10 ఎకరాలు కావచ్చు, 10 నుండి 1000 ఎకరాలకు సంబంధించిన వారు ఒక 5-6% మంది ఉన్నా కూడా 3 నుండి 5 ఎకరాలకు సంబంధించిన రైతులే దాదాపుగా 30% వరకు ఉన్నారు. సో ఈ 3 నుండి 5 ఎకరాలకు సంబంధించిన రైతు బంధు విషయంలో ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం నిధులని విడుదల చేయలేదనేది ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ కూడా కేవలం 3 ఎకరాల కిందికి సంబంధించిన రైతులకు మాత్రమే రైతు బంధు డబ్బులు జమ అయ్యాయి. సో కాబట్టి ఈ రోజు నుండి రైతు బంధు ఎవరికి రావచ్చు అంటే 3 ఎకరాల పై చిలుకున్న రైతులకి 5 కుంటల చొప్పున డబ్బులు జమ కావడానికి అవకాశం అయితే ఉంది. మళ్ళీ మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే ఈ నెల 27వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, వికలాంగుల పెన్షన్ కావచ్చు, వీళ్ళకి సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం గత జనవరికి సంబంధించినవి ఈ నెల ఫిబ్రవరిలో కేటాయించింది. అలాగే రేపు 29 ఈరోజు తారీఖు తర్వాత 21వ తారీఖు కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో 45% మిగులు ఇప్పుడు ఏదైతే డబ్బులు ఉన్నాయో ఇవన్నీ కూడా ఉద్యోగస్తులకి వారి యొక్క పెన్షన్లకి కేటాయించక తప్పదు. కాబట్టి వీటికి సంబంధించిన పైసలు వచ్చేసి 4,000 కోట్ల రూపాయల పైచిలుకే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేయనుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మార్చి 31 కల్లా తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారే సాక్షాత్తు ఒక ప్రెస్ మీట్లో ఒక ప్రకటన చేశారు. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం రైతు బంధు విషయానికి సంబంధించి దాదాపుగా డిసెంబర్లో మొదలుపెట్టి అక్టోబర్ వరకు పొడిగించుకుంటూ డబ్బులు వేసుకుంటూ పోయిన ప్రభుత్వం. మేము అలా కాదు, జనవరిలో మొదలుపెట్టి మార్చి 31లోగా తెలంగాణ రాష్ట్రంలోని రైతులందరి ఖాతాలలో పెట్టుబడి సాయం వేస్తామని చెప్పేసి మొన్న ఒక ప్రకటనలో సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ అంశాన్ని కూడా పరిశీలించుకోవచ్చు. కావాలి అనుకుంటే 15 రోజులలో వేయగలం, కానీ తెలంగాణ రాష్ట్రాన్ని నమ్ముకొని ప్రభుత్వాన్ని నమ్ముకొని ఉన్న ఉద్యోగులు కావచ్చు, పెన్షన్దారులు కావచ్చు, సంక్షేమ హాస్టళ్ళకి సంబంధించిన బడ్జెట్ విషయం కావచ్చు, అందరూ కూడా నష్టపోవడానికి ఆస్కారం ఉంది. ఆ విధానాన్ని తీసుకురావద్దనే ఉద్దేశంతోనే విధి విధానాలతో ఒక కార్యాచరణతో ముందుకు వెళ్తున్నామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. కాబట్టి రైతు బంధు విషయానికి సంబంధించి కాస్త సమయం పట్టినా కూడా మార్చి 31లోగా పూర్తి స్థాయిలో రైతు బంధు చెల్లించడానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పేసి ఈ పేపర్ ప్రకటన ద్వారా మనం ఆలోచన చేయొచ్చు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు 3 ఎకరాల కింది స్థాయి రైతులకే వచ్చింది. ఇక నుండి రైతు బంధు డబ్బులు జమ అవుతే ఖచ్చితంగా 3 ఎకరాల పై వారికి రైతు బంధు రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఇవి కూడా చాలా నత్తనడకన అంటే చాలా చిన్నదిగా నెమ్మదిగా ఖాతాలలో జమ కావడానికి ఆస్కారం ఉందని ఈ సందర్భంగా రైతులు ఆలోచన చేయాలి. రైతు బంధు డబ్బులు రావడానికి మరొక నెల సమయం ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలుసుకోవాలి. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే మిస్ కావకండి. ప్రతిదీ కూడా మీకు తెలియజేస్తుంటాను. అలాగే నిన్న కొన్ని అంశాలు కనుక చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి గారు 500 రూపాయలకు సంబంధించిన గ్యాస్ సిలిండర్, దీనికి అయ్యే ఖర్చు దాదాపుగా 800 పై చిలుకుల కోట్ల రూపాయలు ప్రతి నెలకి కావాల్సిన డబ్బులు. ఈ వీటిని కూడా ఆలోచన చేయండి. అలాగే 200 ఉచిత విద్యుత్కి సంబంధించి కూడా దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వానికి 1000 కోట్లకు పైగా ఖర్చు అవుతుంది. ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం సమకూరుస్తూ 6 గ్యారంటీలని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయడానికి ఆలోచన చేస్తుంది. ఇప్పటికే మహిళలకి సంబంధించిన ఉచిత బస్సు సౌకర్యంతో చాలామంది లబ్ధి పొందుతున్నారు. అదేవిధంగా ప్రభుత్వం పైన కూడా భారం పడుతుంది. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధుకి కావాల్సినవి 7,600 కోట్లు. కానీ ప్రతి నెల మొదటి వారంలో రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగస్తులకి కేటాయిస్తున్న డబ్బులు 4,000 కోట్లు. ఇందులో మళ్ళీ ఇంకా అది తదితర విద్యా సంస్థలు కావచ్చు, అలాగే తదితర సంక్షేమాలకి కావచ్చు, వాటికి వినియోగించడానికి కూడా రాష్ట్ర వద్ద బడ్జెట్ నిల్వ చాలా తక్కువగా ఉంది. అప్పులలో ఉన్నది అని చెప్పేసి పదే పదే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క మీటింగ్లో చెప్తున్న సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. కాబట్టి రైతులకి సంబంధించిన రైతు బంధు డబ్బులు అనేవి 5 ఎకరాల వరకే ఇవ్వాలి అనే ఆలోచనలో కూడా వ్యవసాయ శాఖ అధికారులు ఉన్నారు. ప్రతి ఏటా 7,500 రూపాయల చొప్పున 15,000 ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. బహుశా రైతు భరోసా ఈ ఖరీఫ్ సీజన్ నుంచి కనుక మొదలవుతే కనుక తెలంగాణ రాష్ట్రంలో 5 ఎకరాలకి కింది స్థాయి వారికి మాత్రమే రైతు బంధు డబ్బులు లేదా రైతు భరోసా డబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయనేది ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ఆలోచన విధంగా, ఆర్థిక వ్యవస్థల ఆర్థిక పరిస్థితుల ఆలోచన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తుంది అని చెప్పేసి విశ్లేషకులు చెప్తున్నారు. ఈ యొక్క నిర్ణయాలు మంచిదే అయినా కూడా రైతుల విషయంలో ఈ వైఖరి కరెక్ట్ కాదని చెప్పేసి నా భావన. దీనిపై మీరే ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్లు మన ఛానల్ ద్వారా మిస్ కావద్దు అనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. ఇది లేటెస్ట్గా ఉన్న అప్డేట్ అనమాట. Thank you, have nice day. Jai Hind.